హత్యకు గురైన బాధిత కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకునేందుకు ఈ నెల ఎనిమిదో తేదీన జగన్ను కలుస్తానని, ఆ కుటుంబానికి ఆర్థిక సహాయంతో పాటుగా అండగా ఉంటామని ఈ సందర్భంగా ప్రసన్నకుమార్రెడ్డి తెలిపారు. తాము అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ నేత జొన్నవాడ ఆలయ దేవస్థానం చైర్మన్ సుబ్రహ్మణ్యం నాయుడిని కొడితే మా పార్టీ నేతల తరపున నేను క్షమాపణ కోరానన్నారు. ప్రశాంతమ్మ మానవతా దృక్పథంతో హత్య జరిగిన కుటుంబాన్ని పలకరించమ్మా, రాజకీయాలు పక్కన పెట్టండి అంటూ ఈ సందర్భంగా ప్రసన్న కోరారు. ఈ కేసుకు సంబంధించి నలుగురిని అరెస్టు చేశామని డీఎస్పీ చెప్పారని, హత్యకు కారకులైన వారెవ్వర్నీ వదిలిపెట్టొద్దని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చెప్పినట్లు డీఎస్పీ తనకు చెప్పారని, ఆ మాట చెప్పి ఉంటే తాను ఎమ్మెల్యేని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని ఈ సందర్భంగా ప్రసన్నకుమార్రెడ్డి తెలిపారు.
నేను వెళ్ళిన రోజు ఎస్ఐ గారు ఉన్నారు. ఎస్ఐ గారిని పక్కకు పిలిచి అడిగాను, ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు సార్, ఎంక్వైరీ చేసి ఎవరిది తప్పున్నా కూడా వదిలిపెట్టొద్దు, యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పినారని చెప్పినాడు. కారు ఎక్కిన తర్వాత డిఎస్పీ గారికి ఫోన్ చేశాను. డిఎస్పీ గారు కూడా ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు, ఎంక్వైరీ చేసి ఎవరిది తప్పున్నా కూడా వదిలిపెట్టొద్దని చెప్పేసి చెప్పినారు. నేను అభినందిస్తున్నాను ఎమ్మెల్యే గారిని. ఆ మాట చెప్పి ఉంటే చాలా గొప్ప మనసుతో చెప్పినట్టే లెక్క. అభినందిస్తున్నాను. ఇంతటితో వదిలేయబాకండి ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఈ ఇష్యూని ఇంతటితో వదిలిపెట్టొద్దు. ఆ ముగ్గురు నాయకులు ఆ గ్రామానికి సంబంధించింది ఎవరో వాళ్ళని బయటకు లాగండి, అది ఇంపార్టెంట్. పెద్ద విషయం కాదు. మీరు చిత్తశుద్ధితో నిజాయితీగా పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పగిస్తే దీని వెనక ఎవరున్నారో కూడా లాగేస్తారు, వదిలిపెట్టరు, ఈజీగా పట్టుకోవచ్చు. కానీ ఎంత బాధేస్తుందంటే ఆ బిడ్డల్ని చూస్తే, అతని భార్యను చూస్తే, ఇంత దారుణం చేయాలన్నా రాజకీయాల కోసం, ఇంత అవసరమా? ఏమైపోవాలా బిడ్డలు, ఆ భార్య ఏమైపోవాలి పాపం, పేద కుటుంబం, ఆర్థికంగా చితికిపోయినటువంటి కుటుంబం. ఈరోజు ఆ ఇంటి యజమాన్ని చంపేశారు. ఎనిమిదవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తున్నాను, ఆర్థికంగా కూడా సహాయం చేయమని చెప్పి అడుగుతాను. మేము కూడా ఆర్థికంగా సహాయం చేస్తాం, ఆ కుటుంబానికి అండగా నిలబడతాం. మరలా ప్రశాంత్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి మరొకసారి మనవి చేస్తా ఉన్నా, అమ్మ దయచేసి ఎంక్వైరీ చేయించండి, వదిలిపెట్టొద్దు. మన నియోజకవర్గంలో ఇటువంటి ఎప్పుడు కూడా జరగలేదు. వాళ్ళు ఎవరో బయటకు తీసుకురండి. ఒకే ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, నేను ఇక్కడ గెలిచాను. మా పార్టీ నాయకులు కొట్టాల్లో సుబ్రహ్మణ్యం నాయుడిని కొడితే మా పార్టీ నాయకుల తరపున నేను క్షమాపణ కోరాను సుబ్రహ్మణ్యం నాయుడిని. ఈ ఒక ఎగ్జాంపుల్ చాలు కదా. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ హస్బెండ్ ఎంపీగా ఉన్నారు, ఎందుకు పోయి పలకరించకూడదు ఆ కుటుంబాన్ని? పార్టీలు పక్కన పెడదాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశము, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ పక్కన పెడదాం. మానవతా దృక్పథంతో ఎందుకు వెళ్ళకూడదమ్మా? పోయి పలకరించమ్మా. పసిబిడ్డలు ఉన్నారు, మీకు బిడ్డలు ఉన్నారు. ఆ ఆడబిడ్డలను చూసైనా పోయి పలకరించరామ్మా, తప్పులేదు. మీరు ఆ కాలనీ వాళ్ళంతా వచ్చి మీ మీద పడతారేమో, గొడవ చేస్తారేమో అనే భయం మీకుంటే నేను వస్తాను, మా నాయకులు వస్తారు, మేము ఉంటాం అక్కడ. వాళ్ళు కూడా ఏమనరు, వాళ్ళ బాధ మీతో చెప్పుకుంటారు. ఆ బాధను అర్థం చేసుకొని దీని వెనక ఎవరెవరు ఉన్నారో బయటకు తీయాలని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కోరుతున్నా.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.